ఇంకొకటి మాక్సిమము ఫుల్ అండ్ అవుట్ లాగా కాకుండా మాక్సిమం క్లోజ్ లోనే చేస్తారు కదా, అంటే ఎక్స్ప్రెషన్స్ తో.
అవును.
సో అలా ఎక్కువ అలవాటు అయిపోయిందా, లేదంటే లాంగ్ లో తీసే వాళ్ళు లేక మీరు మీరే ఆపరేట్ చేసుకొని చేసుకుంటారా?
సో తీసేవాళ్ళు అనేది ఇప్పుడు ఒకటే ఫ్రెండ్ ఉన్నాడు ముస్తాక్ అని.
హ్మ్.
సో తను ఖత్తర్‌కి వెళ్ళిపోయినాడు.
హ్మ్.
సో స్టార్టింగ్‌లో చూసుంటారు, నేను అప్లోడ్ చేస్తాను నేను.
ఓకే.
అంటే అవుట్‌డోర్.
ఆ! ఓకే. హ్మ్.
సో వాడు పోయినప్పటి నుంచి నేను ఇండోరే చేస్తున్నాను. అంటే ఉన్నారు ఇప్పుడు కూడా నా ఫ్రెండ్స్ పిలిస్తే వస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కసారి ఇదేనట్టు నెక్స్ట్ సారి కొంచెం ఇదిగా ఉంది.
ఓకే. ప్రాబ్లమ్ ఉందని సో ఓన్లీ క్లోజెసే చేస్తున్నారు.
అట్లని క్లోజ్ చేస్తాను. అంటే ఎక్స్‌ప్రెషన్ మెయిన్ లిరిక్‌ని ఇమాజిన్ చేసుకున్నట్టు అట్లా ఆలోచించి చేస్తున్నాను.
ఇంకొకటి అవును. హ్మ్. ఓకే. సో జనరల్‌గా ఎక్కువగా 80% కాదు, ఎక్కువనే తెలుగు సాంగ్స్ ఎక్కువున్నాయి.
అవును.
సో తెలుగు ఎక్కువ వింటారా? లేదంటే హ్మ్.
హిందీ కూడా వింటాను. కానీ నా తెలుగు ఎక్కువ ఉన్నారు కదా!
<clears throat>
సో నా ఫాలోవర్స్.
హ్మ్.
సో వాళ్ళ కోసమే నేను ఏదైనా చేస్తాను.
సో అందుకని హ్మ్.
దాన్ని తెలుగు ప్రతి ఒక్కటి అంటే కొంచెం ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ప్రతి ఒక్క రీల్ నేను ఏదేదంటే అది చేయను.
ఓకే. హ్మ్.
యాటిట్యూడ్ కూడా ఉన్నాయి చూడండి.
ఆ! ఉన్నాయి. ఉన్నాయి.
నా అన్ని రీల్స్‌లో మేబీ 10 ఏమో ఉంటాయి.
హ్మ్.
జస్ట్ అంతే.
ఓకే.
చేయను. Only expressions.
Okay. ఇంకొక కవర్ సాంగ్ ఏదో చేశారు గదా!
అవునవును.
ఎంత కష్టపడ్డారు దాని గురించి?
చాలా కష్టపడ్డానండి.
అదే అర్థమైంది.
నా లైఫ్‌లో నాకు డబ్బు అనేది ఎంత వాల్యూ అనేది నాకు రీసెంట్‌గానే తెలిసింది.
హ్మ్. ఆ కవర్ సాంగ్ వల్ల ఏం జరిగింది?
ఆ కోర్స్ అంటే ఇట్లా ఫ్యామిలీని నేను ఫస్ట్ అడిగినాను. ఈ మాదిరి నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో నాకు డబ్బులు కావాలి అని వేస్తా అన్నారు.
ఓకే. ఎంత అడిగారు?
నేను 5,000 అడిగినాను.
హ్మ్.
ఒక్కరిని 3,000 ఇట్లా అడిగినాను.
హ్మ్. హ్మ్.
వేస్తా అన్నారు. ఇంకా 1 వీక్ ఉంది.
ఓకే.
10 డేస్ చెప్పాను. 10 డేస్ ఉన్నాగా 1 వీక్ ఉంది.
హ్మ్.
1 వీక్ నుంచి ఫోన్లు చేస్తున్నాను.
ఓకే.
అంటే గుర్తుకు తెప్పిద్దామని. సో పనులలో ఉంటారు కదా, ఏం బిజీనే ఉంటారు, సరే గుర్తు తెద్దామని చేస్తాను నేను.
హ్మ్. <clears throat>
సో 2 డేస్కి ఒకసారి చేస్తాను. ఇంకా 3 డేసే ఉంది.
హ్మ్.
నాకు అప్పటి నుంచి ఫోన్లు ఎత్తడం లేదు.
ఓకే.
3 డేస్ ఉంది.
ఆ!
ఏం చేయాలో అర్థం కావడం లేదు. ముందే నాకు టెన్షన్ కానీ, అరే ఇంత పెద్ద సాంగ్ చేస్తున్నా కదా, ఎట్లుంటుందో మొత్తం చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
నా కాడ మనీ ఉండి నేను ఓన్గా అంటే టెన్షన్ ఏముండదు.
హ్మ్.
నేనే ఇంకా మా రిలేటివ్స్ మీద ఇదే ఉన్నా కాబట్టి టెన్షన్ ఉండింది, ఎట్లయితుందో ఏమో అని.
హ్మ్. హ్మ్.
సో ఫోన్లు ఎత్తడం లేదు. అప్పుడు కూడా ఎత్తలేదు అసలు, అవ్వలేదు.
ఓకే. హ్మ్.
సో అన్న అని చెప్పాడు కదా మా బ్రదర్.
హ్మ్.
సో లక్ వేయించారు నాకు 10,000.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇది నువ్వు కట్టి చెప్పాను నేను, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను.
హ్మ్.
ఈ మాదిరిగా జరిగిందన్న, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అనౌన్స్మెంట్ ఏమో చేసేసాను నేను, ఇట్లా సర్ప్రైజ్ మీకోసము వస్తుందని.
హ్మ్. హ్మ్.
సో ఎట్లా తిరిగి నేను ఇంకా 22, 27 ఏమో నేను షూట్ డే నాది.
ఓకే. హ్మ్.
సో 3 డేస్ అనమాట మొత్తము.
హ్మ్.
ఇంకా డేట్ అవుతుంది.
హ్మ్.
సో ఏం చేయాలో అర్థం కావడం లేదు. మా అన్నకు పోయి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఈ మాదిరిగా అన్న నాకు ఏం అర్థం కావడం లేదు, సో ఇట్లా జరుగుతుంది, ఏదైనా చూడన్నా నువ్వు సెట్ చేయని చెప్తే ఓకే అనేది సెట్ చేశారు 12,000.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా 5,000 అంటే మా ఊర్లో హుమాయూన్ అన్న అని ఉన్నారు. సో ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి తెలుసు బాగా.
హ్మ్.
సో అన్నను అనుకోని ఇట్లనే చెప్పాను, ఈ మాదిరిగా జరిగిందినా ఎట్లా అని.
ఓకే. హ్మ్.
సో ఓకే అర్థం చేసుకో, సరేలే మేము ఉన్నాం కదా.
మొత్తం ఓవరాల్గా ఎంత ఖర్చు అయింది కవర్ సాంగ్కి?
35 దాకా వచ్చింది.
35,000. ఓకే. సో ఎవరు తీసారు? ఫోన్లో తీసారా, క్యామ్లో తీసారా?
క్యామ్లోనే, సోనీ క్యామ్.
క్యామ్లోనే తీసారా? ఓకే. ఎన్ని డేస్ షూట్ చేశారు?
2 డేస్, థర్డ్ డేలో మొత్తం కంప్లీట్ అయిపోయి వచ్చేసాం. 2 డేస్.
అవునా? ఓకే. ఆ కవర్ సాంగ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు చూసిన తర్వాత ఏం చెప్పారు రిజల్ట్?
చెప్తాను ప్రతి ఒక్కరు బాగుంది అంటే, ఇంత ప్రతి ఒక్కరు టీవీలో చూస్తున్నారు కదా, సో ఇంత చేశాడు, బాగా రెస్పాన్స్ వచ్చింది.
అవును. మీ మదర్ ఏమన్నారు?
మా మదర్ ఎప్పటి నుంచి నార్మల్గా మా ఇన్స్టాగ్రామే తెలియదు మా ఇంట్లో అసలు.
ఓకే.
మా మమ్మీ నా కోసమే ఇన్స్టాగ్రామ్ నాకే చెప్పింది క్రియేట్ చేసి, నేనే క్రియేట్ చేసి ఇచ్చాను.
ఓకే. మీ రీల్స్ చూడటానికి.
దాంట్లో చూడడానికి స్టోరీ ఏం పెడుతున్నారు, ఏదైనా నచ్చలేకపోతే ఫోన్ చేస్తుంది, ఇది బాగలేదు తీసేయి అది ఇది అని గైడ్ చేశాను.
ఓకే. ఓ గైడ్ చేస్తుంటారు మీ మమ్మీ. వింటారు అసలు మీ మమ్మీ మాట?
వింటాను వింటాను.
నిజం చెప్పండి, సీరియస్లీ మీ ఇద్దరికి ఎలా ఉంటుంది బాండింగ్?
బాండింగ్ అంటే కొంచెం ప్రేమ అంటే చాలా ఉన్నది, కానీ నేను చూపించలేకపోతాను, కొంచెం ఇది ఉంటుంది కదా,
ఎందుకని
అట్లే సిగ్గు అనుకోండి.
సిగ్గువా? అమ్మ దగ్గర సిగ్గుపడుతున్నారా? అది కూడా దట్టు మీరు లాస్ట్. మేము మమ్మీకి ఫోన్ చేసి I love you చెప్పండి, మీ మదర్కి కాల్ చేసి చెప్పండి, చెప్పండి ఏం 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 రియాక్ట్ అవుతారో చూద్దాం. మమ్మీ తెలుగు మాట్లాడతారా?
తెలుగు లైట్ లైట్ లైట్గా కొంచెం కొంచెం.
ఓకే పర్లేదు, చేసి I love you చెప్పండి just.
I love you అంటే ఏంటంటే
లేదు లేదు తనకు అర్థమవుతుంది. లేదంటే అమ్మ నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పినా మీరు అంటే మీరు ఏ విధంగా అయినా కన్వే చేయాలి, బట్ తనంటే ఇష్టం అని చెప్పాలి, అంతే చెప్పండి. మళ్ళీ
తెలుగులో మాట్లాడాలా హిందీలో మాట్లాడాలా?
ఎట్లా మాట్లాడినా ఏం కాదు, మీకు కంఫర్ట్ అదే. మళ్ళీ తనకు తెలుగు వస్తుందో రాదో తెలియదు కదా, మీరు ఏం చెప్పొద్దు, జస్ట్ I love you అని చెప్పండి, లేదంటే అమ్మ నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్పండి. ఏ అటు నుంచి రిప్లై ఏమొస్తుందో చూడండి అంతే. స్పీకర్ పెట్టండి దగ్గరికి దగ్గరికి, స్పీకర్ పెట్టారా?
हेलो। हेलो।
ఏం చెప్పాలి?
I love you అమ్మ, నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్పి
I love you అమ్మా, నువ్వు అంటే నాకు ఇష్టం.
ठीक है।
హిందీలో ఎక్స్ప్లెయిన్ చేయి.
I love you मी तुझको तो मुझे पसंद है बोलता हूँ।
हाँ। हाँ, अब अच्छी बात है अभी क्या।
अच्छे बात है, फिर करता हूँ मैं।
वो इसमें है तो
हाँ फिर करता हूँ क्या फिर करता हूँ मैं,
क्या बोल, I love you to कर को बोल का हमें भी बोलना।
फिर करता हूँ मैं।
हाँ, अच्छी बात ले ऐसा ले।
ఓకే, అంటే రిటర్న్ చెప్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. నో ఇష్యూ.
సో తెలీదు, ఇప్పుడు చెప్తున్నారు కదా నార్మల్గా చూస్తా, అదే చెప్తున్నది I love you చెప్పాలి కదా అని చూస్తా అంటారు కదా.
అవును అవును. ఓకే, అవునవును చూస్తుంటారు. అండ్ ఇంకొకటి, మీకు అంటే ఒక కవర్ సాంగ్ తీయడానికి మనకి చాలా ప్రాబ్లం పడ్డారు కదా, మరి ఐఫోన్ ఎలా తీసుకున్నారు?
మా డాడీ తీపిచ్చారు. అంటే నా ఐఫోన్ ఉంది నా దగ్గర, సో సెల్ చేస్తాను నేను, అవసరం ఉంది.
ఓకే
ఆండ్రాయిడ్ తీసుకున్నాను రీసెంట్గా.
ఓకే. సో కువైట్ నుంచి పంపించారా?
కాదు కాదు, ఇక్కడే తీసుకున్నాను నేను.
ఇక్కడే తీసుకున్నారా? ఓకే.
సో మా బ్రదర్ ఉన్నారు ఈశ్వర్ అని, సో తను ఇచ్చేసి నాకు చెప్పారు ఈ మాదిరిగా ఇవ్వాలని ఉన్నాను అని. సో తక్కువకే నాకని ఇచ్చారు. సో సపోర్ట్ లాగా.
ఓకే. ఫ్రీగా ఇచ్చారా? డబ్బులకి ఇచ్చారా?
డబ్బులకే ఇచ్చారు. సో అవసరం ఉండి డబ్బులు ఇచ్చారు, లేకపోతే ఫ్రీగానే ఇచ్చారు.
డబ్బులకే ఇచ్చారు. ఓకే. <laughs> ఓకే. సో ఇంకొకటి బ్యాడ్ కామెంట్స్ వస్తుంటాయా మీకు?
బ్యాక్ ఎప్పుడో ఒకసారి చూస్తూ ఉంటాను నేను,
అప్పుడప్పుడు. అప్పుడు ఎలా రియాక్ట్ అంటే ఎలా అనిపిస్తుంటది?
మోటివేషన్ లాగా తీసుకుంటాను నేను. నాకు నా మెయిన్గా మ్యాటర్ ఏమంటే, సో నాకు ఫేమస్ చేసింది నా హేటర్సే, నేను అట్లా ఫీల్ అవుతాను.
హ్మ్. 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 హ్మ్.
సో ఇట్లా పెట్టారు కదా, సో వీళ్ళకి కూడా నచ్చినట్టు నేను చేయాలని అది ఆలోచిస్తాను.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఒక బ్యాడ్గా ఉంది దానికి కోపం అయ్యి రియాక్ట్ అవ్వను.
హ్మ్. ఓకే. సో పర్సనల్ డిఎమ్స్‌లో ఏం రావా?
అట్లా ఎట్లని
అంటే పర్సనల్‌గా రిక్వెస్ట్‌లలో మెసేజెస్ వస్తాయి కదా! మనకి కామెంట్స్ కాకుండా పర్సనల్‌గా మెసేజ్ చేస్తారు కదా!
అట్లా ఎట్లని
అంటే ఎలాగైనా సరే. పాజిటివ్ గాని, నెగెటివ్ గాని.
చాలా వచ్చినాయి. నెగిటివ్ అంటే ఇప్పటివరకు ఏం రాలేదు, ఒక్క రిక్వెస్ట్ కూడా రాలేదు నాకు.
హ్మ్.
పాజిటివ్ అని చూశాను,
ఓకే. సో పాజిటివ్ గానే వచ్చాయి. నెగెటివ్ వచ్చిన వాళ్ళకి రియాక్ట్ అవ్వరు మీరసలు.
అసలు అవ్వను. ఒక ఇంకా నేను హ్యాపీ అవుతాను అనుకోండి.
హ్మ్.
సో ఒక మోటివేషన్ లాగా తీసుకుంటాను నేను. అసలు ఏ దానికైనా కోప్పడను నేను.
హ్మ్. హ్మ్.
0% యాటిట్యూడ్ అనేది, ఈగో అనేది అస్సలు పెట్టుకోను.
ఓకే. హ్మ్. ఓకే.
తెలియని వాళ్ళైనా కానీ చాలా ఎందుకో అది.
ఇంత కామ్ అండ్ కూల్ ఎందుకని?
కానీ ఈ వరల్డ్లో బ్రతకాలంటే ఒకటి యాటిట్యూడ్, ఈగో ఉంటే బ్రతకలేను అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. హుహు.
సో అప్పటి నుంచి నేను చేంజ్ అయిపోయాను. స్టార్టింగ్లో నేను 1.5 year back గొడవలు
అదే నీ లుక్, స్టైల్ చూస్తుంటే ఖచ్చితంగా ఈగో, యాటిట్యూడ్, పొగరనే ఉంటాయేమో అనిపిస్తదని బట్ అట్లా లేదు.
0% అసలు. మీరు ఏమన్నా తిట్టండి, ఓకేలేండి గమ్మున వెళ్ళిపోతాను, కానీ రియాక్ట్ అవ్వను,
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. ఎందుకట్లా? అట్లా అని చెప్పేసి ఊకే ట్రిగర్ చేస్తుంటే కూడా రియాక్ట్ అవ్వకుండా ఉంటే ఉండలేం కదా!
ఉండలేను.
ఓకే.
కానీ నాకు ఎందుకో అది ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు మీరు తిడతారనుకోండి, సో రిటర్న్ చెప్తే ఏం లాభం చెప్పండి.
హ్మ్.
సో గమ్మున వెళ్ళిపోతే నాకంటూ ఉంటుంది కదా, నీలే అట్లా.
హ్మ్. హ్మ్.
సో రియాక్ట్ అవ్వను నేను.
ఓకే. సో గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదండి,
ఆ! మమ్మీ చూస్తది ఇంటర్వ్యూ అని చెప్పట్లేదా?
అట్లానే ఏం లేదు. సో ఏదన్నా నేను మమ్మీకి చెప్తాను ప్రతి ఒక్కటి,
ఓకే. హ్మ్. అయితే లేదు. పర్సనల్ రిలేషన్‌షిప్ అనేది ఏం లేదు.
ఏం లేదు.
ఫర్దర్‌గా ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే ఏం క్వాలిటీస్ ఉండాలి?
క్వాలిటీస్ అంటే ఇప్పుడు నేను <laughs> ఏం ఆలోచిస్తున్నానంటే, ఒక అందం అనేది నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో మా మమ్మీ డాడీని బాగా చూసుకోవాలి, అదొక్కటే మైండ్లో ఉన్నది.
హ్మ్. డ్యాడీ ఎలాగో పాపం కువైట్‌లో ఉన్నారు. ఎప్పుడు రిటర్న్ మళ్ళీ రావడం?
వస్తారు 1 year.
Okay. హ్మ్. ఇంకా ఉన్నది మమ్మీ మీరే.